హలో నమస్తే, అస్సలాము అలైకుం. ఈ రోజైతే నేను మన గుంటూరులో ఉన్న కొట్టుపాటి సెంటర్ అయితే వచ్చానండి. మన కొట్టుపాటి సెంటర్ లో గత నాలుగు సంవత్సరాల నుంచి మనకి ఇక్కడైతే మనకి ఒక హోటల్ అయితే శ్రీ సూర్య హోటల్ అయితే మనకు ఉందండి. వీళ్ళు దగ్గర ఫుడ్ కానివ్వండి, వెజ్ కానివ్వండి, మనకి వచ్చేటప్పుడు ప్యూర్ వెజ్ ఇలా మార్నింగ్ టు ఈవినింగ్ వరకు వీళ్ళ దగ్గర టిఫిన్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. అసలు మనకి ఆ వెజ్ ఏంటి, ఎలా ఉంటుంది మీల్స్ అనేది ఇక్కడ చూద్దాం ఒకసారి. మనైతే లోపల హోటల్ లోపలికి అయితే వెళ్దాం మనం. అసలు ఇక్కడ మనకి ఎంట్రన్స్ లో ఇక్కడ మనకు వచ్చేప్పటికి కర్రీస్ పాయింట్ అయితే వీళ్ళు మనకి పెట్టారండి. ఈ కర్రీస్ పాయింట్ అనేది మనకి మార్నింగ్ టెన్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. అసలు వీళ్ళ దగ్గర కర్రీస్ ఏముంటాయి ఏంటి కూడా చూద్దాం ఒకసారి. ఇక మనకి కర్రీస్ అయితే అండి మార్నింగ్ టెన్ టు నుంచి మనకి ఇక ఈవినింగ్ వరకు అయితే వీళ్ళ దగ్గర కర్రీస్ కూడా అవైలబుల్ ఉంటాయండి. అన్ని ప్యూర్ వెజ్, నాన్ వెజ్ అయితే వీళ్ళ దగ్గర అసలు ఏది ఉండదండి. మనకి కర్రీస్ అంతా మనకి వీళ్ళ దగ్గర ప్రతి అనేక రకాల కర్రీస్, వెజ్ కర్రీస్ మన దగ్గర సాంబార్ దగ్గర నుంచి పప్పు కానీ ఆలు కానీ అన్నీ ఉంటాయండి. ఇక్కడికి మన మాస్టర్ గారు అండి, ఇక్కడ కస్టమర్స్ కొంతమంది రవ్వ దోశ బాగా చాలా టేస్ట్ ఉంటుందని అడిగారు కదా మన మాస్టర్ గారు కదా. మాస్టర్ గారు, మీరు రవ్వ దోశ చాలా బాగుంటుంది ఇక్కడ అన్నారు.
చెప్పండి.
ఏంటి ఏంటి స్పెషల్ అసలు అది, ఎందుకని అంత టేస్ట్ వస్తుంది అంటారు మనకి?
టేస్ట్గా అంటే ఫస్ట్ నుంచి రవ్వ దోశకి ప్రిఫరెన్స్ ఏంటంటే బాడీ హీట్ని తగ్గిస్తుంది.
ఆ
సబ్ సబ్ డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ కూడా.
ఓకే
రెగ్యులర్గా మీరు పెసర దోశ తింటారు, రాగి దోశ తింటారు, క్యారెట్, ప్లెయిన్ దోశ, మినప దోశ, ఉల్లిపాయ, ఆనియన్ అవన్నీ తింటారు. ఇది స్పెషలిస్ట్గా రవ్వ దోశ కంటే స్పెషల్ ఐటమ్. దానికి వేసే ఐటమ్ కూడా, ప్రోడక్ట్ కూడా వేరేగా ఉంటుంది, డిఫరెంట్ ఐటమ్.
ఓకే, అందుకే ఇక్కడ ఇక్కడ ఎవరిని అడిగినా రవ్వ దోశ బాగుంటుంది అంటున్నారు.
దాంట్లో దాంట్లో కావాల్సింది మనకి ఏంటంటే దాంట్లో ఆనియన్స్, మిర్చి, జింజరు,
ఆ ఓకే, ఈ రవ్వ దోశ కూడా మనకి ఏంటంటే అంటే ఇలాగే ఉంటుందా రవ్వ దోశ అనేది? కొద్దిగా గ్రే వాటరీ వాటరీగా ఉంటుందా?
వాటర్ కొంచెం లిక్విడ్ టైప్లో ఉంటుంది, థిక్నెస్ కోసం.
అలా ఇస్తేనే అలా వస్తా అంటారు అది.
దీని టేస్ట్ అలా ఉంటుంది.
ఓకే, పైన అయితే ఉల్లిపాయ కూడా వేసారండి మనకి. ఆయన చెప్పినని దీంట్లో చూద్దాం. ఇప్పుడు పచ్చిమిర్చి అయితే వేసారు మనకి. ఇప్పుడు అల్లం ముక్కలు అండి వేసింది కూడా.
జింజర్,
ఇప్పుడు వేస్తుంది ఏంటండి అది?
కొబ్బరి పౌడర్,
కొబ్బరి పౌడర్. అంటే ఇవన్నీ వేస్తే మనకి ఆ టేస్ట్ అనేది వస్తుంది అంటారు.
దాని టేస్ట్ వస్తుంది.
అందుకని చెప్పేసి మన వాళ్ళు ఇక్కడ రవ్వ దోశ ఫేమస్ అన్నారు. ఇక్కడ మనకి ఒక సార్ ఉన్నారండి, ఆయన రెగ్యులర్ గా వస్తారండి ఇక్కడికి. అంటే ఫుడ్ ఎలా ఉంటుంది అడుగుదాం సార్. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మనకి శ్రీ సూర్య హోటల్లో ఎలా ఉంటుందండి ఫుడ్, ఎలా ఉంటుంది మనకి ఇక్కడ?
బాగానే ఉంటుందండి.
బాగానే ఉంటుందా?
నేను వీక్లీ వన్స్ అన్న వస్తుంటాను. ఇడ్లీ అది బాగుంటుంది.
మీరు రెగ్యులర్ ఏం తీసుకుంటారు సార్ ఇక్కడ?
వెజ్ బిర్యానీ ఒకటి, ఇడ్లీ, దోశ.
ఓకే, ఈ ఒకవేళ
మేము తీసుకొని మాకు కానీ పార్సిల్ కానీ అవి తీసుకుంటాం.
తీసుకెళ్తారు. ఒకవేళ దీనికి రేటింగ్ కావాలంటే ఎలా ఎంత ఇవ్వగలుగుతారు? ఫైవ్ కి ఫైవ్ ఫోర్ ఇస్తారు.
ఫైవ్కి ఫోరు.
అంటే బాగుంది, ఫుడ్ బాగానే ఉంటుంది మన దగ్గర.
బాగుంటుందండి, బాగుంది.
Okay sir, thank you.
Okay okay.
మనకి ఈ హోటల్ అండి ఎప్పుడు వచ్చినా అంతే. ఇప్పుడు పొద్దున ఆరింటికి స్టార్ట్ అయ్యేది కనుక మనకి ఈవినింగ్ టెన్ టెన్ థర్టీ వరకు ఇలాగ ఎప్పుడు క్రౌడ్ ఫుల్ గా ఎప్పుడు ఫుల్ చిట్ చిట్టా ఉంటా ఉంటుంది అనమాట. మనం కొంతమంది రివ్యూస్ తీసుకున్నాం, ఏమన్నా చెప్తారేమో చూద్దాం ఎలా ఉంటుంది ఏంటో హోటల్ అనేది, మనకి ఫుడ్ ఎలా ఉంటుంది ఏంటంటే. ఇప్పుడు మనకి హోటల్ ఏంటంటే కాంబో ఆఫర్, అంటే మనకి ఒక వెజ్ బిర్యానీ తీసుకోవాలని లేదు, ఒక క్యారెట్ రైస్ తీసుకోవాలని లేదు. వీళ్ళు కావాలంటే ఇలా మనకి మూడు రకాల కాంబోస్ అయితే వీళ్ళు మనకి ఇస్తున్నారు. మనకి ఎలా అంటే కావాలంటే అలా సింగిల్ రైస్ కావాలి సింగిల్ రైస్, ఇలా కాంబో కావాలని కాంబో ఇస్తారు మనకి. ఇది మనకి పైన అండి, ఇది మనకి వచ్చేటప్పటికి ఫ్యామిలీ అన్నట్టు కదా. అయితే మనకి మీల్స్ అయితే పైనే అన్నారు సెక్షన్, మనకి పైన కూర్చొని తినడానికి కానీ అంత చక్కగా నీట్ గా ఉంది. మనం పైకి అయితే వెళ్దామండి. వీళ్ళు మనకి క్యాటరింగ్ కూడా చేస్తారంటే అండి, మనకి మినిమం టెన్ మెంబర్స్ నుంచి తీసుకొని ఇంకా ఆ తర్వాత ఎంతమందికైనా చేస్తారంట. మనం పైకి అయితే వెళ్దాం ముందు. ఇక్కడ మనకి ఒక బాబాయ్ గారు ఉన్నారు. నమస్తే అండి,
నమస్తే.
మీ పేరు సార్?
నారాయణ శర్మ.
నారాయణ శర్మ గారు. అంటే ఇప్పుడు మనకి ఇక్కడ ప్యూర్ వెజ్ అండి, ఇంకా వేరే?
Pure vegetarian super.
Super. అంటే మీల్స్ బాగుంటాయి. ఒకటి మీల్స్ ఏనా మీరు ఇంకా
అన్నీ
టిఫిన్ కానీ అంతా బాగుంటుంది.
మొత్తం.
ఒకవేళ
నేనే ఫోర్ ఇయర్స్ నుంచి ఇక్కడే తింటున్నా.
నేను ఇక్కడే తింటారు, బాగుంటుంది. అంటే హోమ్లీగా మన ఇంట్లో ఎలా చేసుకుంటే అలా ఉంటుంది.
అంతే.
ఓకే ఓకే శర్మ గారు, ఇప్పుడు మనకి ఒకవేళ వీళ్ళ రేటింగ్ కావాలంటే ఎంత ఇస్తారు మీరు?
ఐదు.
ఐదు రేటింగ్ ఇస్తారు. అంటే చాలా బాగుంది ఫుడ్ అయితే. మనకి ఎంత వీళ్ళంతా క్వాలిటీ మన హోమ్లీలో ఎలా ఉందో అలా ఉంది.
మొత్తం.
ఓకే అండి, thank you. వీళ్ళ దగ్గర ఏది ఏం వస్తుందో చూద్దాం. వన్ ట్వంటీ రూపీస్ మీల్స్ అంటారు వీళ్ళ దగ్గర. ఫస్ట్ అయితే మనకి ఒక స్వీట్ అయితే వాళ్ళు ఇచ్చారు. ఆ తర్వాత మనకి ఒక వెజిటేబుల్ రైస్ ఉంది, మనకి పులిహోర, టమాటా రైస్, జీరా రైస్. వీళ్ళు మనకి వన్ ట్వంటీలోనే హ్యూజ్ క్వాంటిటీ ఇస్తున్నారండి మనకి. ఇది అయితే వన్ ట్వంటీ రూపీస్ అంటే చాలా వర్త్ అని మనం చెప్పాలా. మనకి ఒక చట్నీ ఇస్తున్నారు దీంట్లో, పప్పు, ఫ్రై అయితే ఇస్తున్నారండి మనకి. రెండు రకాల ఫ్రైస్ ఇస్తున్నారంట, ఒకటి కాదు రెండు రకాల ఫ్రైస్. అంటే ఎప్పటికప్పుడు చేంజ్ అవుతాయి కదండి మనకి, అంటే ఎప్పటికప్పుడు చేంజ్ అవుతాయి. ఈ రైస్లు అయితే రెగ్యులర్గా ఉంటాయి. మనకి ఒక కర్రీ అండి, మసాలా కర్రీ రెండు వస్తాయా? రెండు కర్రీస్ వస్తాయండి మనకి దీంట్లోనే. బాయిల్డ్ కర్రీ, ఆలూ ఫ్రై, ఒక ఆలూ ఫ్రై అయితే ఇస్తున్నారు. మళ్ళీ దీంట్లో మనకి ఇంకో కర్రీ కూడా ఏదో బాయిల్డ్ వెజిటేబుల్. ఇప్పుడు మనకి దాంతో పాటే మనకు వచ్చేటి సాంబార్ ఉందంటే, ఇక పెరుగు చట్నీ, మనకు వచ్చే రసం కూడా ఉందండి మనకి. పెరుగు కూడా వీళ్ళ దగ్గర ఉంది, గడ్డ పెరుగు. వీళ్ళు సొంతంగా మనకైతే పాలంతా హీట్ చేసి తోడు చేస్తారండి.
నేనైతే వెజిటేబుల్ బిర్యానీ ట్రై చేస్తున్నాను అండి. ఆమెకి వెజిటేబుల్ బిర్యానీ బాగుందని చెప్పి చెప్పారు. వెజిటేబుల్ బిర్యానీ ట్రై చేస్తున్నాను. ప్రస్తుతానికి మనకైతే వెజిటేబుల్ బిర్యానీ తీసుకొచ్చి చేస్తున్నాం. ఎలా ఉంటుంది ఏంటనేది చూద్దాం మనం. బాగుందన్న మనకి, ఎందుకంటే మరీ స్పైసీగా లేదు, లాస్ట్ బాగుంది. బిర్యానీ కూడా చాలా బాగుంది, వెజిటేబుల్ బిర్యానీ. అదండి మనకు వచ్చేటప్పటికి మనకి శ్రీ సూర్య హోటల్ మనకి ఫుడ్ కానివ్వండి, ఇక్కడ టిఫిన్స్ కానివ్వండి, మార్నింగ్ వచ్చేటప్పటికి six to evening ten thirty వరకు అయితే మనకి టిఫిన్స్ కానివ్వండి, మీల్స్ కానీ ప్యూర్ వెజ్ అన్నమాట. మనకి వీళ్ళు క్యాటరింగ్ కూడా చేస్తారండి. మనకి టెన్ మెంబర్స్ నుంచి తీసుకుని అన్లిమిటెడ్, ఇంత నెంబర్ అనేది ఏం లేదు. ప్లస్ రీజనబుల్ ప్రైసెస్కి చేస్తారు మనకి. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. జై హింద్, జై భారత్, జై జవాన్, జై కిసాన్.